జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నం పెరుమాళ్ తిరువడిగలే శరణం, ఎంబెరుమాళ్ తిరువడిగలే శరణం, ఆచార్య తిరువడిగలే శరణం, నమ్మాళ్వార్ తిరువడిగలే శరణం. మీ అందరికీ కూడా ఒక మంచి పరిహారం చెప్తాను అనేసి అన్నాను. ఏంటి అంటే మనకి పంచగ్రహ కూటమి కూటమి అంట కదమ్మా. పంచగ్రహ కూటమిలో చాలా రకాల ఇబ్బందులు వస్తాయంట అనేసి అంటున్నారు. సరే, దాని గురించే కదా మీకు నవధాన్యాలు తెచ్చుకుని పక్కన పెట్టుకోండి అమ్మా అనేసి చెప్పాను కదా. అయితే దానికి పరిహారం మీకు ఈ పరిహారం చేయాల్సింది ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగున మీరు చెయ్యాలి. కాబట్టి ఏం చెయ్యాలి అన్నది మీకు నేను చెప్తాను. అలాగే ఏలూరులో డైరెక్ట్ అపాయింట్మెంట్లు కనుక కావాలి అని అనుకుంటే కనుక మీరు తీసుకోండి. హైదరాబాద్ ఎప్పుడు అన్నది నేను చెప్తాను. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. అలాగే చేతికి వేసుకునే బ్యాండ్స్ పాజిటివ్నెస్కి, తర్వాత కొంచెం శీఘ్రంగా డబ్బులు రావడానికి కూడా వాళ్ళ దగ్గర మనీ బ్యాండ్స్ అనేవి ఉన్నాయి. చక్కగా తెప్పించుకుని వేసుకుని చక్కటి అదృష్టం పొందుతారని కూడా అవి కూడా నా దగ్గరికి పంపిస్తే నేను వాటికి హీలింగ్ చేసిన తర్వాత స్వామి మంత్రంతో చేశాకే నేను ఇవ్వడం అనేది ఉంటుంది. వేసుకున్న వాళ్ళందరూ మాకు చాలా బాగుందమ్మా అనేసి అంటున్నారు. చాలు, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ కూడా లక్ష్మీనారాయణులు కళకళలాడుతూ వాళ్ళని అనుగ్రహించాలనేసి, కళకళలాడుతూ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఉండాలని నా కోరిక. సరే, ఏం చెయ్యాలి అని అంటే మీకు వచ్చేటప్పటికి నవధాన్యాలు తెచ్చుకోమన్నాను కదా. ఈ నవధాన్యాలని మీరు ముందు రోజునాడు కొంచెం నీళ్లు పోసి కానీ లేదంటే కొంచెం పాలు పోసి కానీ చక్కగా తడిపేయండి. ఎప్పుడు ఐదో తారీఖున తడిపేసి అవి చక్కగా అలా ఉంచేసేయండి. ఉంచేసి నైట్ అలాగా మీరు పూజ చేసుకుని చెందుతారు కదా. అయిపోయిన తర్వాత తెల్లారిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఉదయం ఆరు టు ఏడు మధ్యలో మ్యాక్సిమం, మళ్ళీ నాకు ఫోన్లు మెసేజ్లు చేయకుండా ఆ టైం కుదరకపోతే ఏం చేయమంటారమ్మా అనేసి, అలా కాదు, ఆ టైంలో చెయ్యాలి. ఇంకా ఆ టైం కుదరకపోతే మీ ఇష్టం, మీరు ఎప్పుడోకప్పుడు చేసుకోండి. దీంతో పాటు ఏం చేస్తారంటే ఒక పన్నెండు అరటి పళ్ళు పట్టుకెళ్ళండి. పన్నెండు కన్నా మీ ఇష్టం, మీకు ఓపిక ఉంటే కనుక పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళి ఏం చేస్తారు, ఈ నవధాన్యాలు తర్వాత ఈ అరటి పళ్ళు పట్టుకెళ్ళి ఎక్కడైనా సరే గోశాలకు వెళ్ళి ఆ గోశాల చుట్టూ కూడా మీరు ఇరవై ఏడు ప్రదక్షిణాలు చెయ్యండి. చేసేటప్పుడు ఏమని చెప్తారు అంటే, స్వామి నాయన తండ్రి, మా పంచగ్రహ కూటమి వలన చాలా రకాల ఇబ్బందులు వస్తాయంట, కాబట్టి ఆ ఇబ్బందులను ఎదుర్కొనే శక్తి మాకు లేదు, కాబట్టి మా జీవితంలోకి ఇబ్బందులు అనేవి జస్ట్ అలా వచ్చి ఇలా తప్పుకునేటట్టు చెయ్యండి స్వామి అనేసి గోవింద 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 అనుకుంటూ మీరు ఏం చేస్తారంటే ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఇవి పట్టుకుని చేసి అప్పుడు మీ చెయ్య మీరు పట్టుకోగలిగితే మీ చేత్తో తీసి ఆవుకి నోటికి అందించేయండి.
ఇలాగ పెట్టిన తర్వాత అప్పుడు మీ చేతిలో ఉన్న అరటి పళ్ళును కూడా పెట్టేయండి. పెట్టేసి కాసేపు అక్కడ కూర్చుని మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకున్న తర్వాత గాలి చేతులు అక్కడ కడిగేసేసుకుని అప్పుడు మీరు వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ విష్ణు ఆలయానికి ఏ ఆలయానికైనా వెళ్ళి మళ్ళీ అక్కడ నాలుగు ప్రదక్షిణాలు చేసి స్వామికి దండం పెట్టుకుని మీరు అరటి పళ్ళు పట్టుకెళ్తే ఆ స్వామి దగ్గరికి పట్టుకుని వెళ్ళండి. లేదు మీ ఇష్టం, ఏ పళ్ళు పట్టుకెళ్ళినా మామిడి పళ్ళు అయినా ఏవైనా పట్టుకెళ్ళచ్చు. పట్టుకెళ్ళి స్వామికి దండం పెట్టుకుని చక్కగా ఇంటికి వెళ్ళిపోండి. ఇలా గనక మీరు చేసినట్టయితే రేపు ఆరో తారీఖున, అంటే కొంతమంది చెబుతున్నారు ఏమో ఏ పుట్లో ఏ పాము ఉందో మనం చెప్పలేం కదా, కాబట్టి ఏ రకంగానైనా భగవంతుడి పాదాలు పట్టుకుంటే ఇలాంటి ప్రమాదాలు ఏమొచ్చినా సరే ఆ స్వామి చూసుకుంటారు. అయితే చేసే దాంట్లో ఎలా ఉండాలంటే నమ్మకం ఉండాలి. భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాను కాబట్టి ఇలా వచ్చి అలా పోతాయి. అందులోనూ మనం చేసేది ఇప్పుడు అంటే నేను ఇలా అంటున్నానని కాదు, మా ఇంటి దగ్గర కొన్ని కుక్కలు ఉంటాయి, ఎప్పుడో వచ్చినాయి, మీకు వీడియోలో కూడా నేను పెట్టాను, అవి నామాలతోటే పుడతాయి అనేసి. అవి మన గుమ్మాలో ఉన్నప్పుడు అవి నేను ఇప్పుడు ఉన్నాను అనుకోండి, నేను కానీ మా వారు కానీ బయటకు వెళ్ళి సంపాదించుకుని తెచ్చుకుని పిల్లలకు పెట్టుకుంటాం. అవి ఏం చేస్తున్నాయి, ఈ ఇంటి యజమాని మాకు కడుపు నింపుతాడు కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళక్కర్లేదని మా ఇంటి దగ్గరే ఉంటున్నాయి. ఉంటున్నప్పుడు మన బాధ్యత ఏంటంటే వాటికి కడుపు నిండా తిండి పెట్టడం అనేది. అలాగే ఆవులు, తర్వాత పక్షులు, తర్వాత కొంచెం లేని వాళ్ళు, ఇలాగ మనకి ఓపుకున్నంతలో మనం ఎవరికైనా సరే మనం పెట్టుకుంటూ గుళ్ళకి గోపురాలకి ఇలా గనక మనం పెట్టుకున్నాం అనుకోండి, ఎందుకంటే గృహస్థాశ్రమంలో ఉన్నాం కాబట్టి అప్పుడు ఒకళ్ళకి మనం పది పైసలు పెట్టడం వల్ల భగవంతుడు మనకి వచ్చేటప్పటికి వంద రూపాయలు ఇస్తాడు. అంటే పెట్టే మనసు ఉండాలి, పెట్టిన తర్వాత బాధపడకూడదు, ఇలా ఉండాలన్నమాట. కాబట్టి ఎవరైనా సరే ఆ రోజున మీకు తోచిన కాడికి ఏ ఎంతో కొంత ఎవరికొకరికి దానం చేయండి. అందులోనూ అమావాస్య కదా, మనం అమావాస్య రోజునాడు ఏదైనా దానం చేస్తే మన పితృదేవతలకు వెళుతుంది అనేసి అంటారు. కాబట్టి ఎవరైనా సరే భయపడకుండా ఈ చిన్ని పరిహారం చేసి చూడండి, స్వామి ఎంత బాగా మిమ్మల్ని కరుణిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ స్వామి చక్కటి అదృష్టాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా దేని గురించి అయినా భయపడకుండా ఉంటే, భగవంతుడు నాతో ఉన్నాడన్న నమ్మకం కనుకుంటే, నమ్మకం అంటే ఎలా ఉండాలంటే, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను మాట్లాడేది వెంకటేశ్వర స్వామి మాట్లా మాట్లాడేలా చేస్తున్నారు ఆయన. నేను బ్రతుకున్నానంటే ఆ స్వామి నాలో ఉన్నారు కాబట్టి. ఒకవేళ నేను గనక నా ప్రాణం వెళ్ళిపోయే టైం వచ్చిందనుకోండి, ఆయన ఆ ప్రాణాన్ని పట్టుకుని వెళ్ళిపోతారు. నాకు ఈ నమ్మకం.
ఇలా అనమాట. అంటే నమ్మకం అనేది అలా ఉండాలి. చచ్చినా బ్రతికినా స్వామి ఉన్నారు నాకు ఏం పర్వాలేదు అన్నట్టు ఉండాలి. అయ్యబాబా చీటికి మాటికి ఏం జరిగిపోద్దో ఏంటో అంటే కొంత కొంతమంది ఫోన్లు చేస్తుంటారు, కొంత కొంతమంది మాట్లాడుతుంటారు. వాళ్ళని అసలు మనం కొంతమందిని అయితే అసలు మనం వాళ్ళు అమ్మ పర్వాలేదని చెప్పి ఎంత చెప్పినా కూడా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ మార్చుకోలేరు. అలాంటి వాళ్ళకి కష్టాలే తప్ప సుఖాలు అనేవి ఉండవు. ఎప్పుడైతే భగవంతుడు ఉన్నాడు, నన్ను కాపాడతారు, ఆయనకి నేను పాదాలను పట్టుకున్నాను, నేను ఆరాధించుకుంటున్నాను అని అనుకుంటే ఈజీగా ఇవన్నీ తప్పుకుంటాయి. ఇప్పుడు నా జీవితంలో కష్టాలు రావా? వస్తాయి. వచ్చింది ఇచ్చింది ఆయనే, తీసేసేది ఆయనే అనుకుంటాను, అంతే, ఆటోమేటిక్గా తప్పుకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భగవంతుడు ఉన్నాడు. అందుగురించే నాకు ఒకటి గర్వం ఏంటంటే హిందువుగా నేను పుట్టాను, అది నాకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. కాబట్టి హిందువుగా పుట్టినందుకు, భగవంతుణ్ణి ఆరాధిస్తున్నందుకు, భగవంతుణ్ణి ఏ మతంలో ఉన్న వాళ్ళైనా ఆరాధిస్తారు, వాళ్ళకి వాళ్ళ మతానికి తగ్గట్టుగా వాళ్ళ భగవంతుణ్ణి వాళ్ళు ఆరాధించుకుని వాళ్ళు కూడా నమ్ముతున్నారు. అలాగే మనం కూడా అలాగే నమ్మాలి. అలాగే భగవంతుణ్ణి పట్టుకోండి, మీకేం కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రేపటి రోజు, రేపు ఆరో తారీఖు రోజు నుంచి పన్నెండు సంవత్సరాలు ఇబ్బందులు పడతామని చెప్తున్నారంట చాలామంది. ఏం పర్వాలేదండి, మనకి వెంకటేశ్వర స్వామి కలియుగ వాసుడు ఉన్నాడు కాబట్టి నవగ్రహాలకు సంబంధించి మీరు ఇలా పెట్టండి, గోవింద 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 అనుకోండి, మొత్తం సమస్యలన్నీ పటాపంచలు అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని నా వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.